ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయిని చూడు ఎంత హైట్ చెట్టులో దిగుతున్నాడు, ఇప్పుడు దిగబోతున్నాడు. కోనసీమ బోండాలు తాగదాం, ఎలా ఉంటాయో. మన రాయలసీమ బోండాలు ఎలా ఉంటాయో నాకు తెలీదు. చూస్తూనే ఉండండి. ఇంట్రెస్ట్ వీడియో లైక్ కొట్టండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో బాబాయ్ బోండం కొట్టబోతున్నాడు. టేస్ట్గా ఉంటుంది. ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెప్తాను. కోనసీమ బోండాలు ఇదిగో మా రొయ్యల చెరువు గట్టు మీద ఉందన్నమాట. అబ్బా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనకు బెంగళూరు నుంచి వస్తుంది మన రాయలసీమకి, కానీ గోదావరి జిల్లాలకు టేస్టే వేరు. ఇదిగో తాగబోతున్నాను. ఆహా
వాళ్ళు వీడియోలో చూస్తారేమో బాబు.
Super taste. మన రాయలసీమ బోండా ఎలా ఉన్నా తెలి తెలియదు కానీ ఎమ్మ టేస్ట్. తాతగారంటే తాతగారే. చూడండి, ఇలా రోజు తాగుతూనే ఉండాలి.